Hello everyone, welcome back to Vani Reddy Stories. ఇవాళ ఒక మంచి కాన్సెప్ట్ గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందామండి. చాలా మందికి తెలిసిన విషయమే. ఇక్కడ నేను ఏమంటానంటే మార్కెట్లో కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కానీ చాలా విషయాలు ఒక్కొక్కసారి తెలియదు అనమాట. ఏది ఎప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది తెలియదు. ప్రతి ఒక్కరూ కూడా డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ షేర్ మార్కెట్లోకి రాగానే మనం ఏం చేస్తాము అంటే మనం చేసే మిస్టేక్స్ చాలా ఉంటాయి. అవి మనకు తెలియకోకుండా జరిగిపోతూ ఉంటాయి. ఫస్ట్ మనం ఏం మిస్టేక్స్ చేస్తాము అంటే కనుక మనం మార్కెట్లోకి రాగానే ఎవరో చెప్తే మనం ఏదో ఒకటి ఒక మ్యూచువల్ ఫండ్స్ లేదు ఈక్విటీనో ఏదో ఒకటి లేదు ఇంట్రాడేనో డైలీ ట్రేడో ఏదో ఒకటి చేస్తాము. చేసి ఏమవుతాము అంటే మనము మనకు తెలియదు కాబట్టి జీరో నాలెడ్జ్తో ఇందులోకి వచ్చినాం కాబట్టి తెలియకోకుండా లాస్ అయిపోతాము. లాస్ అయిన తర్వాత అప్పుడు అనిపిస్తుంది డబ్బులు ఊరికే, ఎవరికైనా డబ్బులు అనేది ఊరికే రాదండి. మన దగ్గర డబ్బులు ఎంత ఉంటే అది మనకంత బూస్ట్ని ఇస్తుంది. అది ఒక మంచి మనకి ఎనర్జీ లాంటిది అనమాట. ఎందుకంటే అవసరానికి ఉపయోగపడేది ఏదన్నా ఉంది అంటే అది మనీ మాత్రమే. కాబట్టి మనం ఏం చేయాలంటే అదొక బూస్ట్ లాగా మనకి వర్క్ అవుతుంది. మనం దాన్ని ఎంత దాచుకొని ఎంత మట్టంగా వాడుకుంటే అది అంత బూస్ట్ అనమాట మనకి. ఎప్పుడు కూడా ఒక్క రూపాయి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనకి చాలామంది చెప్తూ ఉంటారు డబ్బులు అనేది ఊరికే రాదు, డబ్బులు అనేది ఊరికే రాదని. డబ్బులు అనేది నిజంగానే ఊరికే రాదండి. ఒక పది రూపాయలు లాస్ అయ్యామనుకోండి, దాన్ని సంపాదించడం అనేది మళ్ళీ మనకి చాలా కష్టమవుతుంది. ఇప్పుడు ఇమ్మీడియట్గా మార్కెట్లోకి వచ్చిన వాళ్ళు కూడా చాలామందికి డబ్బులు సంపాదించడం తెలుసు, కానీ దాన్ని ఎలా వాడుకోవాలనేది తెలీదు. స్టార్టింగ్లో స్టాక్ మార్కెట్లోకి వచ్చిన వాళ్ళు కానీ ఉన్న వాళ్ళు కానీ ఏం చేస్తారు అంటే ప్రతి ఒక్కరికి డబ్బులు కావాలి అనే కాన్సెప్ట్ తోటి ఎందులో పడితే అందులో ఇన్వెస్ట్ చేయడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు ఆటోమేటిక్గా ఉన్న వాళ్ళైనా సరే సంపాదిస్తున్న దాంట్లో ఏ విధంగా మనము ఇన్వెస్ట్ చేయాలి అనేది చాలామందికి తెలియని విషయం అన్నమాట. ఇక్కడ మెయిన్గా ఏంటి అంటే ఎప్పుడు కూడా మనం మన దగ్గర మనము సంపాదిస్తున్న సంపాదనలో ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి అంటే ప్రతి ఒక్కరికి సంపాదించడం తెలుసు, కానీ దాన్ని ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలనేది తెలియదు అనమాట. మనం వన్ ల్యాక్ రూపీ అర్న్ చేస్తున్నాము మంత్లీ అంటే దాన్ని ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి? ఫార్టీ పర్సెంట్ మన ఈఎంఐలు ఉండాలి, థర్టీ పర్సెంట్ మన ఖర్చులు ఉండాలి, థర్టీ పర్సెంట్ సేవింగ్స్ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మీకు ఒక క్లారిటీ ఉండాలి. మార్కెట్లో ఉన్న వాళ్ళకైనా కొత్తగా వచ్చే వాళ్ళకైనా ఒక క్లారిటీ ఉండాలి. మీరు పెడుతుంది ఏ పర్పస్ కోసం పెడుతున్నారు. సో మీకు ఇది ఫ్యూచర్ పర్పసా, మీ రిటైర్మెంట్ పర్పసా, లేదు మీరు ఇమీడియట్గా యూజ్ చేయాలనుకుంటున్నారా, లేదు వీక్లీ యూజ్ చేయాలనుకుంటున్నారా, లేదు మంత్లీ దాన్ని విత్డ్రా చేయాలనుకుంటున్నారా అనేది ఒక ప్లాన్ ఉండాలి. వచ్చిన వాళ్ళు ఎవరైనా డబ్బులు సంపాదించిన ఆశతో ఏం చేస్తారు అంటే తెలియకుండా ఎవరు ఏం చెప్పినా బ్లైండ్గా వెళ్ళిపోయి ఎందులో అంటే అందులో ఇన్వెస్ట్ చేసి లాస్ అవుతూ ఉంటారనమాట. అలా కాకోకుండా మన మన ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది ఎప్పుడు ఎలా ఉండాలి అంటే కనుక మీ ఫస్ట్ మనకు ఒక ప్లాన్ ఉండాలి. ఇది ఎందుకోసం మనము ఇన్వెస్ట్ చేస్తున్నాం.
మీరు మంత్లీ విత్డ్రా చేసుకోవాలని చూస్తున్నారా, లేదు మీ పిల్లలకు, లేదు మీ హౌస్ కొనాలను, లేకపోతే మీరు ఇంకా ఏదన్నా బెటర్ పర్పస్ కోసమో, లేదు మీ రిటైర్మెంట్ స్టేజ్లో మీరు హ్యాపీగా కూర్చొని తినాలను ఇలా ప్లాన్ చేస్తున్నారా అనేది మీకు క్లారిటీ ఉండాలి ఎప్పుడు కూడా. ఆ క్లారిటీ ఉంటే కనుక మనం సంపాదించిన సంపాదనలో మనం ప్లాన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అదే అంటున్నాను కదా, ఇప్పుడు forty percent thirty percent thirty percent లాగా డివైడ్ చేసుకుంటే కనుక ఒకే దాంట్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. స్టాక్ మార్కెట్లోకి వచ్చినప్పుడు స్టార్టింగ్ వచ్చే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఎందులో పెట్టాలో కూడా వాళ్ళకి చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. మీరు క్లారిటీ వచ్చిన తర్వాత మీరు మంత్లీ కొంచెం పెట్టి మీ రిటైర్మెంట్కి ప్లాన్ చేసుకుంటారా, లేదు మంత్లీ కొంచెం ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా, ఈ విధంగా ప్లాన్ చేసినప్పుడు చాలా ఆప్షన్స్ ఉంటాయండి. కొంతమంది లేదు మాకు సేఫ్లో ఉండాలి అనుకుంటారా అనేది ఫస్ట్ ఆప్షన్ మనకి. ఇక్కడ మనం సంపాదించేది పక్కన పెడితే దాన్ని పోగొట్టుకోకుండా నిలబెట్టుకోవాలనేది కూడా ఒక మంచి కాన్సెప్ట్ ఇక్కడ. సో ఇలా వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి, మీకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మీరు మంత్లీ ఓకే ఫ్యూచర్కి కావాలి, సేమ్ టైం మనకి మంత్లీ కూడా ఏదో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అనుకుంటే కనుక మనం ఏం చేయాలి, మంత్లీ మ్యూచువల్ ఫండ్స్ ఎస్ఐపిస్ ఉంటాయన్నమాట. అందులో మీరు ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఒక్క దాంట్లో కాకోకుండా చూసుకోండి, మీకు ఏది బెటర్గా అనిపిస్తుందో అందులో మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. అట్ the same time ఏం చేస్తారు, మీరు మంత్లీ కావాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మంత్లీ కావాలి అనుకున్నప్పుడు ఈక్విటీలో పెట్టడానికి ట్రై చేయండి. ఎప్పుడు కూడా అన్ని ఎగ్స్ తీసుకెళ్ళి ఒకే బాస్కెట్లో పెట్టద్దండి. అక్కడ కూడా బాస్కెట్ పగిలిందనుకోండి మొత్తం పాడైపోతాయి ఎగ్స్ అన్నీ కదా. సో అలా కాకోకుండా ఒక్కొక్క ఒక్కొక్క ట్రేలో కొన్ని కొన్ని పెట్టుకున్నారనుకోండి, ఏదైనా నాలుగు ఆప్షన్స్ లేదు మూడు ఆప్షన్స్ మీకు బెటర్గా అనిపించింది ఈక్విటీలో పెట్టుకున్నారు. ఒక మీరు లంసంగా తీసుకెళ్ళి పెడతారు, మీ దగ్గర ఉంది అంటే లంసంగా మీరు ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకుంటే కనుక ఏమవుతుంది, మీకు మంత్లీ ఏ ట్వెల్వ్ పర్సెంటో ఫిఫ్టీన్ పర్సెంటో లేదు ట్వంటీ టూ పర్సెంటో ఇలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట ప్రాఫిట్. అంతా ఒకేసారి ఎక్స్పెక్ట్ చేయడానికి లేదనమాట. ఇది ఏంటి అంటే మంత్లీ మనము విత్డ్రా చేసుకోవడానికి ఈక్విటీలో ఆ ఆప్షన్స్ ఉంటాయి. ఇంకొకటి ఏంటి అంటే కొత్తగా మార్కెట్లోకి వచ్చిన వాళ్ళకి ఐడియా లేక ఏం చేస్తారంటే ఒకవేళ ఇన్వెస్ట్ చేసిన వెంటనే ఫాల్ అవుతుంది, డౌన్ఫాల్ అవుతుంది అని తెలిసినప్పుడు ఇమీడియట్గా అమ్మడానికి ట్రై చేస్తారు. అలా ఎప్పుడూ చేయొద్దండి. ఆల్రెడీ లాస్ అయ్యి ఉంటాము, ఇంకా మనం తీసామనుకోండి చాలా లాస్ అవుతాము. వీలైనంత వరకు యావరేజ్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీ దగ్గర ఒక వన్ ల్యాక్ ఉండింది, మీరు లంసంలో పెట్టారు, ఒక ఫిఫ్టీ థౌసండ్ అనేది మీ దగ్గర పెట్టుకొని ఉంటే సేఫ్ సైడ్న ఎప్పుడైతే మార్కెట్ డౌన్ అవుతుందో అప్పుడు మీరు ఇంకా యావరేజ్ చేసుకోవడానికి మంచి ఆప్షన్ ఉంటుందన్నమాట. మీకు ఆప్షన్ ఉండి అప్పుడు దాన్ని ఆ విధంగా మీరు రెట్టింపు చేసుకుంటే మీకు ఇంకా ఒక్కసారిగా మార్కెట్ రైజ్ అయ్యి అప్పుడు ఏ థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్గా వెళ్తే మంచి ప్రాఫిట్స్ చూస్తారు. ఇంకొకటి వచ్చేసి మనకి గవర్నమెంట్ బాండ్స్ ఉంటాయి, సావరిన్ బాండ్స్ ఉంటాయి, ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉంటాయి. ఇవి కూడా మీరు తెలుసుకొని ఉండాలి. మీరు అలా వద్దు మాకు సేఫ్ సైడే ఉండాలి అనుకుంటే కనుక మీరు వీటిల్లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ముఖ్యంగా ఏంటి అంటే మన ఖచ్చితంగా మనము దీంట్లోకి వచ్చిన వాళ్ళకి ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ అండి. షేర్ మార్కెట్లో ఎవరైనా ఉండని ఖచ్చితంగా ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడు కూడా ఆవేశంతో కాకుండా ఆలోచనతో చేయాలి. మీరు ఏదన్నా కొనే ముందు కానీ అమ్మే ముందు కానీ ఒకటికి రెండు సార్లు థింక్ చేయండి. So at the same time market ఎలా ఉంది అనేది డైలీ న్యూస్ చేసి న్యూస్ చూసుకోండి. న్యూస్ చూసుకొని దాన్ని ఫాలో అయ్యి ఏదైనా చేయాలంటే చేయండి, అంతేగాని బ్లైండ్గా వెళ్ళొద్దండి. ఇంతో అంతో మినిమం అనాలిసిస్, టెక్నికల్ నాలెడ్జ్ అనేది పెట్టుకొని చేయండి. ఎప్పుడు కూడా పేషెన్స్ లేకుండా మార్కెట్లోకి రావద్దు. లేదు పేషెన్స్ లేకుండా మార్కెట్లోకి వచ్చిన వాళ్ళు మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి మంత్లీ చేసుకోండి. ఎందుకంటే అది fifteen years, ten years, twenty years పెట్టుకుంటారు కాబట్టి అప్పుడు ఒక్కసారిగా అది విత్డ్రా చేసుకోవడానికి అవుతుంది. ఓపిక లేని వాళ్ళు ఈక్విటీ ఫండ్స్లోకి వెళ్ళారనుకోండి చాలా లాస్ అయిపోతారు. ఇలా ఆప్షన్స్ చాలా ఉంటాయండి. తెలియని వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి ఆశ, డబ్బులు సంపాదించాలనే ఆశతోటే వస్తారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఆ ఆవేశంతో చేసే పనులకి చాలా లైఫ్ లాస్ అయిపోతారనమాట. కానీ కాబట్టి ప్రతి ఒక్కరూ మనము ఏదైనా చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. మంది పది రూపాయలు పోయినా అది మనకి చాలా వాల్యూ, ఎంతో కష్టపడి సంపాదించుకుంటాం కాబట్టి ఆ విధంగా డెసిషన్స్ తీసుకోవద్దండి. ఫస్ట్ మీరు ఎందులో ఇన్వెస్ట్ చేయాలి, ఎన్ని డేస్ ఉండాలి, మీకు ఎప్పటికీ కావాలి అనే ప్లాన్ కూడా ఉండాలన్నమాట. సో మనం సంపాదించింది కూడా ఎలా యూటిలైజ్ చేసుకోవాలనేది కూడా ఇక్కడ మనకు తెలిసి ఉండాలి. మన వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.